రాష్ట్రంలో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకునేసి సమగ్ర కులాల సమాచారాన్ని సేకరించడానికి సర్వే జరుగుతుంది. కొన్ని వందల కోట్ల రూపాయల ఖర్చుతోటి సుమారు 87,000 మంది ఎన్యూమరేటర్స్, ఒక 10-12 వేలకు మించి సూపర్వైజర్సు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఈ సందర్భంలో ఇది ముఖ్యంగా ఎందుకు జరుగుతుంది? సమాజంలో ఏ వర్గం వారు, ఏ కులం వారు ఎంత శాతంలో ఉన్నారు దాన్ని తేల్చి ఆ తర్వాత వాళ్లకు రిజర్వేషన్స్ కల్పించి మనం స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలనే ఉద్దేశంతో జరుగుతుంది. మొన్న జనవరి నుండి స్థానిక సంస్థల ఎన్నికలు జరగనందున సుమారు 3-4 వేల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి నిధులు రాలేదు. అధికారులే ఈ నిధులు తొందరగా వస్తే అభివృద్ధి పనులు చేయగలుగుతాం, కాబట్టి ఏదో విధంగా రిజర్వేషన్స్ ఖరారు చేయని ఓటర్స్ లిస్ట్ ఆధారంగా చేయండి అని చెప్పినా కానీ బీసీ కమిషన్ ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి సేకరించాల్సిందే, అసలు ఎవరు ఎంత ఉందో తేల్చాల్సిందే, అప్పుడే రిజర్వేషన్స్ ఖరారు చేయాలని చెప్పడంతో ముఖ్యమంత్రి గారు కూడా మా వాదనతో ఏకీభవించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మేము కూడా ఇది బహుశా 8వ district, combined district, old combined డిస్ట్రిక్ట్స్లో ఇది మాది బహిరంగ విచారణ 8వది. ఇది మేము కూడా ఎందుకనేది అన్ని కుల సంఘాల వారితోటి, జనరల్ పబ్లిక్ తోటి కూడా బహిరంగ విచారణ ద్వారా వారి వారి యొక్క విషయాలు ఏమిటో, వారి సూచనలు ఏమిటో అది గ్రహించాలనే ఉద్దేశంతో తదుపరి ఒక సమగ్రమైన నివేదిక అనేది ప్రభుత్వానికి సమర్పించి ఏదైతే ఆశయంతో ఒక డిమాండ్, పాపులర్ డిమాండ్ ఉందో, మేమెంతో మాకంత, ఆ డిమాండ్ను ఫుల్ఫిల్ చేయటానికి అనేది మొత్తం వ్యవస్థను సమాయత్తం చేయాలి ప్రజలతో సహా అనేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నమాట కూడా మనం చేస్తూ ఉన్నాం.
అన్ని జిల్లాలలో కూడా అందరూలే తమకున్న పనులన్నిటిని కూడా పక్కకు పెట్టేసి కలెక్టర్స్ అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు పాల్గొనడం జరిగింది. కానీ రంగారెడ్డి డిస్టిక్, మేడ్చల్ డిస్టిక్ కలెక్టర్లు ఇటువైపు ముఖమే చూపెట్టకుండా ఉండటం అనేది అది బాధాకరం, ఇది ఆక్షేపణీయం. ఏదో కుంటి సాకులు చెప్తే అది సరిపోదన్నమాట మనం చేస్తూ ఉన్నాం. తర్వాత వికారాబాద్ కలెక్టర్ రాకపోవటానికి ఈ మధ్య జరిగిన సంఘటనల దృష్ట్యా ఏదైతే విచారణలు అవి ఇవి జరుగుతున్నావో ఆ దృష్ట్యా అది ఎక్సెప్షన్. ఈ కలెక్టర్ల మీద మాత్రం చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి మేము రాయబోతున్నాం బీసీ కమిషన్ తరఫు నుంచి. భవిష్యత్తులో ఇటువంటి బీసీ కమిషన్, బీసీలు అంటే ఇటువంటి రకమైన చిన్న చూపు కూడదు. వారికి పనులుంటే వేరే ఉండవచ్చు కాక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు వస్తున్నారనే విషయం మాకు కూడా తెలుసు. ఇవాళ సాయంత్రం బహుశా ఈ టైంకు వారు దిగుతున్నారు. మేము ఉదయం 10 గంటలకు ఇక్కడికి రావటం జరిగింది. వారి కనీస బాధ్యత ఇక్కడికి రావాల్సింది. రాలేని పరిస్థితి ఉంటే మా ఆఫీస్కు ఇంటిమేట్ చేసి ఈ ఈ పరిస్థితుల దృష్ట్యా మేము రాలేకపోతున్నాము అనేసి ఇంటిమేషన్ ఇవ్వాల్సిన బాధ్యత అది. కమిషన్, అందులో బీసీ కమిషన్ అనేది ఆశ మసిగా ఎవరైనా అధికారి తీసుకుంటే దాని ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు అనే మాట మాత్రం నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు బీసీల్లో ఒక చైతన్యం వచ్చింది. బీసీ కమిషన్ అనేది నిర్లక్ష్యం చేసే విధంగా అధికారులు ప్రవర్తిస్తే బీసీ ప్రజలు అనేది బీసీ కమిషన్ మీద ఏం నమ్మకం పెట్టుకుంటారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.